Hi friends, welcome to Shri Sai happy home. ఇప్పుడు మీకు ముష్టి చెట్టు యొక్క వాడుకునే విధానం మరియు ఉపయోగాల గురించి తెలియజేస్తున్నాను. సాధారణంగా ముష్టి చెట్లు రెండు మూడు రకాలుగా కలవు. వాటిలో ముళ్ళ ముష్టి, ముష్టి అనేవి విరివిగా మనకి కనిపిస్తుంటాయి. మనం ఇప్పుడు ముష్టి చెట్టు గురించి తెలుసుకుందాము. దీని యొక్క శాస్త్రీయ నామము స్టరైచ్నోస్ నుక్సివామికా అనే శాస్త్రీయ నామంతో పిలుస్తారు. సాధారణంగా ఈ చెట్టు ఎనిమిది నుంచి పది మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది ఎక్కువగా పల్లె ప్రాంతాలు, అడవులు వంటి ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంటుంది. దీని యొక్క విత్తనాలు మరియు పండ్లు చాలా విషపూరితమైనవి. అందువల్ల చాలా జాగ్రత్తలు పాటించాలి. కాయ మొదట గ్రీన్ కలర్ నుండి ఎల్లోగా మారుతుంది. తర్వాత ఆరెంజ్ కలర్లోకి మారుతుంది. బాగా ఎండిన తర్వాత నల్ల రంగులోకి మారిపోతుంది. ఇది ఇయర్ ఎండింగ్ ఫ్రూట్గా కూడా పిలుస్తారు. మామూలుగా అంటే ఇది ఇయర్ ఎండింగ్ వరకు కాయలు కాస్తూ ఉంటుంది. ఎక్కువగా వానాకాలం నీటి వృద్ధి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కాయలు ఎక్కువగా ఉంటాయి. వీటి యొక్క చిన్న పుల్లలతో పళ్ళు తోముకుంటారు. అందువల్ల పళ్ళు దృఢంగా మరియు పుచ్చిపోకుండా ఉంటుంది. పంటి నొప్పి రాకుండా ఇది నివారిస్తుంది. దీనిని వారంలో రెండు మూడు సార్లు పళ్ళు తోముటకు ఉపయోగించవచ్చు. ఈ చెట్టు యొక్క ఆకులు కానీ, పండ్లు కానీ, కాయలు కానీ, కొమ్మలు కానీ చాలా చేదుగా ఉంటాయి. అంటే విపరీతమైన చేదును కలిగి ఉంటుంది. ఈ చెట్టు యొక్క వేర్లు ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. అంతేకాకుండా వీటి యొక్క వేర్లతో కానీ పండ్లతో కానీ ఆయుర్వేదంలో మెడిసిన్స్ తయారు చేస్తారు. వాటిని వివిధ రకాలైన జబ్బులకు నయం చేయుటకు వాడతారు.
ఈ చెట్టు భాగాలతో తయారు చేసిన మెడిసిన్స్ ఎక్కువగా మధుమేహం తగ్గించుటకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఆక్సీకరణ ఒత్తిడి తగ్గించుటకు కూడా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. అడవి ప్రాంతంలో చాలా ఎక్కువగా కలదు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. శ్రీ సాయి హ్యాపీ హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్లో లాగిన్ అయ్యి వీక్షించండి. Okay friends, bye.